పత్తి చేను. ఇదిగో ఇక్కడైతే ఇది ఉంది, తెల్ల పేను ఉంది, ఏం కాదు. ఈ తెల్ల పేను అందరు ప్రతి ఒక్క చేనులో ఉంటుంది. మనకు వచ్చేసి ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇది అనేది ఆకు నీట్గా కనపడాలి. వచ్చింది ఒక 4 రోజులు అవుతుంది మందు కొట్టి. మనకి 4 రోజులకే రిజల్ట్ అంత కనపడవు కదా. 4 రోజులకే కనపడొస్తే మనకి ఎట్లా అర్థమవుతుంది? ఒక వారం పోతే ఏదైనా కానీ అర్థమయ్యేది. ఇదిగో అక్కడ పచ్చగా ఉంది కదా, ఆ యాప చెట్టు దాకా నుంచి ఇక్కడ ఎండిపోయింది కదా, ఆ కొమ్మల దాకా మాదనమాట. ఉంది మగ్గ సట్టు అనేది లేకపోతుంది అనమాట. ఎక్కడ మగ్గ సట్టు అయితే లేదు, మగ్గ సట్టు అయితే ఏం లేదు, ఆగిపోయింది. ఎందుకంటే కొంచెం ఇది ముందేసినామన్నమాట. అక్కడ పక్కన వాళ్ళ పొలం కంటే ఇది కొంచెం ఒక 10 దినాల ముందర, 10 దినాల ముందర వేసినాము. అందుకు కొంచెం మగ్గ సట్టు అనేది లేదు. ఇది ఎట్లయితుంది అంటే కొంచెం గుంటకు పోసి కలుపు తీస్తే కొంచెం చేను అనేది కొంచెం మారుతుంది. కొంచెం వాతావరణము డైలీ పడుతుంది అనమాట వాన. డైలీ డైలీ పడితే ఎట్లయితుంది అంటే అది కొంచెం అది తగ్గు పొలం ఉంది ఇక్కడ. ఈ తగ్గు పొలం ఉంది కాబట్టి కొంచెము పెరుగుదల తక్కువ అవుతుంది. ఎందుకంటే నీరు ఎక్కువై భూమి అనేది నలుగుతుంది. ఆ నలిగినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఎట్టున్నా కొంచెము పోతే వాన పోతే పైకి పోతే కొంచెం గాలి ఆడితే కొంచెం గుంట పోస్తే పెరుగుతుంది అనుకుంటున్నాం మేమైతే. కానీ ఇంత మొన్న ఉన్నటి నుంచి కాయ చాలా తక్కువ ఉంది. ఈ తక్కువ నేను ఎప్పుడూ నిరుడైతే చూడలేదన్నమాట. మా చేనులో నిరుడు అసలుకి చూడలేదు. నేను ఈ ఏడుగుని ఎక్స్పెక్ట్ చేసిన కొంచెం కాయ వచ్చేసి బాగా ఉంటుంది, కొంచెం ఇస్తుందిలే పంట అనుకున్నా. కానీ ఇవ్వలేదు ఈసారి, ఏమో అర్థం కావడం లేదు. దేవుని దయ వల్ల మనం పెట్టిన పెట్టుబడి కన్నా వస్తే చాలు. ఎక్కువ మనకు ఆశపడినా కానీ లాభం లేదనమాట. ఎక్కువ ఆశపడితే ఎట్టవుతుందంటే ఇది ఆశపడే కొద్దీ మనకి దేవుడు అనేది ఎప్పుడు ఇవ్వడు, అంతే కదా. ఇక్కడ ఇంకా ఇవ్వలేదు. ఇక్కడ అయితే ఇక్కడ చాలా మామూలు చిన్నగానే ఉన్నాయి పొలాలు వచ్చేసి. ఇక్కడ ఇంకా కాయ అనేది లేదు, చెట్టు కూడా పెరగలేదన్నమాట. ఏందో నాకే అర్థం కాదు. మళ్ళీ చెట్టు కాయ లేదు, పెరగడం లేదంటే అక్కడ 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 జుట్లు పెరుగుతున్నాయి. కానీ కొంచెం ఇది మా పెద్దప్ప భాగము ఇది. ఈ చెట్టు కానీ ఏకమో ఎకరం మారు పెరగలేదు. అక్కడ మాది మా బావ వాళ్ళది కొంచెం పెరిగింది. ఇక్కడ కూడా అక్కడ తగ్గు పైన కొంది మా పెద్ద భాగం. ఇక్కడ కాయ చిన్నగా ఉన్న చెట్టు దాకా పట్టింది, ఇంకా నిలబడిపోయింది, డ్రాప్ అయిపోయింది అనమాట. పెరుగుదల ఇంత అని డ్రాప్ అయిపోయింది అంతే. చూడు ఇంకా ఇది వచ్చేసి అక్కడ పోదాం అండి, అక్కడ చూపిస్తాను నేను. ఏ మందులు అయితే కొట్టామో అవి మందులు చూపించి ఈ మా యూట్యూబ్ ఛానల్లో పెడతాను అనమాట నేను. ఇదిగో ఎక్కడుందబ్బా అది, ఎక్కడ కొట్టినాం మేమన్నా అంత ఐడియా లేదు. మళ్ళా ఈ చెట్లలో ఏడవోలో అర్థం కాదు, కొమ్మలు ఇరిగిపోతే బాధ వేస్తుంది. ఎందుకంటే చెట్టు ఇరిగితే ప్రాణం మనకి వెలవెలలాడుతుంది అనమాట. చూద్దాం ఎక్కడైతే ఉందో. ఇక్కడ మొన్న మా అమ్మ మందు కొట్టినప్పుడు కలుపు తీసిందనమాట. జస్ట్ ఊకే కొద్దిసేపులో అలా తీసింది. ఊక నిలబడే బదులు ఎందుకని వాళ్ళు అప్పటి నుంచి వేసింది కదా మా అమ్మ, అందుకు కొంచెము ఆమెకి ప్రాణం అనేది నిలబట్టలేదు అనమాట. ఎప్పుడు చేసుకుంటున్నాను. దోమ అయితే చాలా వరకు ఉంది. మళ్ళీ మొన్న కొట్టినాం కానీ ఏందో ఇది తగ్గలేదు. నాకైతే ఏంది అర్థం కావడం లేదు సిచ్యువేషన్. ఇదిగో ఇక్కడ డ్రమ్ పెట్టిన మొన్న మళ్ళా నీళ్ళు మోసి కాసి అయినా. ఇదిగో ఇక్కడ ఉంది కదా వాటర్, ఇదిగో ఈ వాటర్ అన్నమాట. ఇది మొన్న నేను మా అమ్మ మోసినాము. ఇదిగో మందులు ఇక్కడ ఉన్నాయి చూపిస్తారండి. ఇంకా ఇది ఒకటి కొట్టిన, ఇదిగో ఈ మూడు కొట్టినా అనమాట. ఇదిగో ఇవి కొట్టినాడు మొన్న, ఇవి కొట్టినాడు. ఇవి దోమకను నల్లికను కొంచెం ఆకనేది కొంచెం మొద్దు బారిపోయిన దానికి కొంచెం తేలిక రావాలని కొట్టినాడు అనమాట మొన్న. ఎట్లయితుందో మళ్ళీ ఇది ఏమో అర్థం కావడం లేదు. ఇంతవరకు అయితే ఏం రిజల్ట్ ఏం చూపించలేదు. ఇది అంతా ఆయన చిత్తం, దేవుని చిత్తమే ఉంది. మనం చేసే కొట్టే వాళ్ళం అంతేగాని మన చేతిలో ఏముంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా చేను ఇదే లాస్ట్. ఇదిగో అక్కడ మా తాత ఉన్నాడు, వాళ్ళది మా తాత వాళ్ళ చేను. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగో ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో చాలా చాలా మంచి వీడియోలు పెడతా మీకు. మనకి రైతు వీడియోనే పెడతా, ఏరే వీడియో ఏం పెట్టను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి నా కంటెంట్ నచ్చినట్టయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, comment. Okay, bye friends.